Hi friends, today special వచ్చేసి వినాయక చవితికి వినాయకుడికి ఇష్టమైన కారం కుడుములు అయితే చేశానండి. చాలా బాగుంటాయండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి. కుడుములు, కారం కుడుములండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలండి. కారం ఉండ్రాలను అయితే నేను చేసి అయితే చూపిస్తున్నానండి. దానికోసం అయితే ఒక కప్ అయితే బియ్య పిండి అయితే తీసుకున్నానండి, పొడి బియ్య పిండి. దీన్ని డైరెక్ట్గా మనం తాలింపు వేసి కలుపుకుంటామండి ఉండ్రాలలో. ఆ విధంగా అయితే చేసి చూపిస్తున్నానండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, ఎప్పుడు అట్లనే చేస్తారండి. ఒక కప్పు అయితే తీసుకున్నాను. చూడండి, పెసరపప్పుని ఒక గంట ముందుగానే ఇట్లా నానబెట్టుకొని పెట్టుకోవాలండి. ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే నేను నానబెట్టుకున్నానండి. పచ్చిపప్పును కూడా అట్లనే ఒక గంట ముందుగా నానబెట్టుకొని పెట్టుకోవాలండి. ఒక నేను ఇవి కూడా త్రీ స్పూన్స్ అయితే తీసుకున్నానండి. ఎండుమిరపకాయనైతే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకండి, కొంచెం జీలకర్ర, ఆవాలు. తాలింపు కోసం అయితే ఒక వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టేసానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ బాబు వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం అండి, కొంచెం తక్కువనే పడుతుందండి ఆయిల్. చూడండి, కళాయి హీట్ అయిందండి. చిన్న ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, మంట సిమ్లో పెట్టుకొని తాలింపు కింద గింజలు అయితే వేసుకోవాలి. కొంచెం ఆవాలు, ఇదిగోండి కొంచెం జీలకర్ర. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయ ముక్కలండి. చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయ ముక్కలు కూడా ఇట్లా వేగాయండి. వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకండి, కొంచెం కొత్తిమీర, ఇదిగోండి పచ్చిపప్పు ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదండి పచ్చిపప్పు, ఇదిగోండి పెసరపప్పు. మొత్తాన్ని వేసుకొని ఒక సెకండ్ పార్ట్ అయితే వేయించుకోవాలి. ఇదిగోండి కొంచెం కొబ్బరి, టూ స్పూన్స్ వరకు అయితే కొబ్బరి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక సెకండ్ పార్ట్ ఇట్లా వేయించుకోవాలండి. చూడండి, ఒక గ్లాస్ బియ్యం, ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఒక కప్పు నిండుగా వాటర్ అయితే వేసుకోవాలి.
కొంచెం తాలింపులో అయితే ఇంగువ వేసుకోండి, నేను మర్చిపోయాను. కొంచెం అయితే ఇంగువ వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, స్మెల్. టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. నేను ఎక్కితే ఒక స్పూన్ అయితే వేసానండి. వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. ఇవి ముందుగానే ఉడికించుకు పెట్టుకున్నాం కదా, ముందుగానే నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నాం కదండి, వెంటనే వేగుతుంది. ఇలా చేస్తే ఉండ్రాలు చాలా బాగుంటాయండి, మంచి టేస్ట్ వస్తుందండి. కొంచెం కారం కారంగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. చూడండి, వాటర్ అయితే బాగా బాయిల్ అయ్యాయండి. మనం ఒక కప్పు అయితే పిండి తీసుకున్నాం కదండి, ఆ కప్పుకి కప్పు వాటర్ కరెక్ట్గా ఉంటుంది. కొంచెం కొంచెం పోసుకుంటా సిమ్ సిమ్లో పెట్టుకోండి ఫ్లేము. చూడండి, పిండి మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, పిండి మొత్తాన్ని అయితే ఇట్లా ఒకసారి మొత్తం కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి, పిండి మొత్తాన్ని ఇట్లా కలిపేసుకున్నాం కదండి. ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. చల్లంగా అయిన తర్వాత అయితే ఉండ్రాల కింద చుట్టేసుకుందాము. చూడండి, చల్లగా అయింది. చెయ్యి పెట్టగల పెట్టుతాము అనే చల్లదనంలో ఉన్నప్పుడైతేనే చేయి పెట్టాలండి. ఇప్పుడైతే కాలడం లేదు. చూడండి, మనం కప్పుకి కప్పు పోసాం కదండి, కరెక్ట్ కొలతండి. ఈ విధంగానే చేయండి. బాగా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఉండ్రాల షేప్లోనైతే చేసుకుందాము. చేయికి అసలు అన్నట్లు అంటట్లేదు చూడండి. ఒకవేళ మీకు చేయికి కొంచెం అంటుతున్నట్లుగా ఉంటే పిండి నెయ్యి వేసుకోండి. చూడండి, రౌండ్ షేపు. చూడండి చూడండి ఇట్లా అది మీద కూడా ఇట్లా చేసుకోవచ్చండి. ఈ విధమైన ఒక షేప్ అండి. ఫస్ట్ ఉండ్రల్లాగా చేసుకోవాలి. తర్వాత చూడండి, రెండు రకాలకైతే మనం చేసామండి. ఒకటి ఉండ్రాల షేపు, ఒకటేమో ఇట్లా అది అయితే చేసామండి. చూడండి, ఇవి వీటిని ఆవిరిలోనైతే ఉడికించుకుందాము. చూడండి, ఒక ఇడ్లీ ఆవిరికి అయితే ఒక ఇడ్లీ పాత్రనైతే తీసుకున్నానండి. దాంట్లో ఒక గ్లాసున్నర వరకు అయితే వాటర్ అయితే వేసాను. స్టవ్ ఆన్ చేసుకుందాము.
వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. మూత పెట్టేసుకొని బాగా తెరలనిద్దాం వాటరు. చూడండి, ఇప్పుడు చేసి పెట్టుకున్న ఉండ్రాలు ఉన్నాయి కదండి. ఒక ఇడ్లీ పాత్ర ప్లేట్ అయితే తీసుకున్నానండి. కొంచెం నెయ్యి అయితే అప్లై చేద్దాము. చూడండి, ఇట్లా నెయ్యి అయితే అప్లై చేసుకున్నాం కదండి. ఒక్కొక్క ఉండ్రాలు ఇట్లా పెట్టేసుకుందాము. చూడండి, మొత్తాన్ని అయితే ఇట్లా పెట్టేసుకున్నాము. చూడండి, వాటర్ అయితే బాగా బాయిల్ అయ్యాయండి. ఇప్పుడు ఇవి పెట్టేసుకుందాము. కరెక్ట్గా టెన్ మినిట్స్ అయితే బాగా మంచిగా బాయిల్ అవుతాయండి, ఉడుకుతాయి, ఆవిరి అవుతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అయితే పెట్టేసుకుందామండి, మంచిగా కుక్ అవుతుంది. చూడండి, టెన్ మినిట్స్ అయితే అయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత అయితే మూత తీసి అయితే చూద్దామండి. స్టవ్ ఆపంగానే వెంటనే చూడొద్దండి, టూ మినిట్స్ అయితే ఉంచేద్దాం. చూడండి, టూ మినిట్స్ ఉన్న తర్వాత అయితే మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, చేతి కొంచెం కూడా అంట అంటట్లేదండి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయ్యాయి. చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. నేను టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈ వినాయక చవితికి ఇట్లా ఒక్కసారి చేయండి, చాలా బాగుంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.